ఓం శ్రీ మాత్రే నమః. ఈ పేరుతో ఉన్న స్త్రీ కుంభరాశి వారి జీవితంలో అతిపెద్ద శత్రువు. ఆమె వల్ల మీ జీవితం నాశనమవుతుంది. వెంటనే వదిలేయండి. కుంభరాశి వారి జీవితంలో శత్రువుగా ఉన్న ఆ స్త్రీ ఎవరు అనేది ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ప్రతి ఒక్క మానవుడి జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. ఒక పక్క సంతోషం కూడా ఉంటుంది. కష్టాలు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. అలా అని ఆనందం లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. అలానే కుంభరాశి వారి జీవితంలో కూడా ఈ స్త్రీ మూలంగా కష్టాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఎంతైతే మీ జీవితంలో మీరు సంతోషాన్ని పొందుతారో ఈ స్త్రీ వల్ల మీరు అంతే బాధని కూడా పొందబోతున్నారు. ఆ స్త్రీ గురించి తెలుసుకోబోయే కన్నా ముందు కుంభరాశి వారి యొక్క స్వభావం గురించి ఒక్కసారి మాట్లాడుకున్నట్టయితే వీరు చాలా మంచి మనస్సు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిని చాలా ప్రేమగా పలకరిస్తారు. అందరితో ఆప్యాయంగా మాట్లాడతారు. కలిసి ఉండాలన్న ఆలోచన ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు చాలా కోపస్తులు కూడా. ప్రతి ఒక్కరిపై ఎంతైతే ప్రేమను చూపిస్తారో అంతే ద్వేషాన్ని కూడా చూపిస్తారు. ఒకసారి ఒక మనిషిని నమ్మారంటే వారు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోకపోతే వారిపై ద్వేషాన్ని పెంచుకుంటారు. ఎప్పటికీ వారి వైపుకి కన్నెత్తి కూడా చూడరు. అలాంటి స్వభావం కలిగి ఉంటారు కుంభరాశి వారు. అయితే ప్రతి విషయంలోని కూడా ఈ రాశి వారు చాలా కోపంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారి విషయంలో ఎంతైతే మంచి ఉందో అంతే చెడు కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారు తమకు తాము ఎటువంటి నిర్ణయాలు తీసుకోరు. ప్రతి ఒక్కరిని కూడా ఈజీగా నమ్మేసే మనస్కులు కలిగి ఉంటారు. ఎవ్వరి గురించి కూడా ఆలోచన చెయ్యరు. వీరు సెల్ఫ్గా వీరు ఎక్కువగా వారి గురించి వారే ఆలోచన చేసుకుంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి ఈజీగా ప్రభావితం అయిపోతారు. ఎవరు ఏం చెప్పినా కూడా అది నిజమని ఈజీగా నమ్మేస్తారు. దీని కారణంగానే వీరు చాలా వరకు కూడా వారి యొక్క జీవితంలో మోసపోతూ ఉండేవారు, మోసపోతున్నారు అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. కుంభరాశి వారికి ఆలోచించే శక్తి చాలా ఎక్కువగానే ఉంటుంది. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఆలోచన విధానం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆలోచన శక్తి అనేది కూడా వీరికి అధికంగానే ఉంటుంది. కాకుంటే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా వారికి వారుగా ఆలోచనలు చెయ్యరు. పక్క వారిపై డిపెండ్ అయిపోతూ ఉంటారు. దీని కారణంగానే వీరు తమ జీవితంలో చాలా వరకు కూడా వారి ప్రేమని కానీ, లేకుంటే వారి ఉద్యోగాన్ని కానీ, లేదా ఇతరవేవైనా సరే దీని కారణంగానే వారు తమ యొక్క జీవితంలో పోగొట్టుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సెల్ఫ్ డెసిషన్స్ అనేవి అస్సలు తీసుకోరు. ఎవరైనా ఏమైనా అనుకుంటారా ఇలాంటివన్నీ ఆలోచించి వారికి నచ్చిన ప్రతిదీ వదిలేసుకుంటారు. కుటుంబం విషయానికి వస్తే కుటుంబాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. కుటుంబం తర్వాతే ఏదైనా అనుకునే మనస్కులు కలిగి ఉంటారు ఈ రాశివారు. ప్రతి ఒక్కరితో కలిసిపోయి ఉండాలని, ప్రతి ఒక్కరికి ప్రతి విషయాన్ని పంచుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎదుటివారు శత్రువా లేదా మనం చెప్పింది వారు సీక్రెట్గా ఉంచుతారా లేదా అనేది కూడా ఆలోచన చేయరు. ముందు వారికి వెళ్ళి ప్రతి విషయాన్ని చెప్పేస్తారు. కానీ దాని తర్వాత రియలైజ్ అవుతారు అన్ని విషయాలు అనవసరంగా చెప్పాము అని. దీని కారణంగా ఏంటంటే చాలా వరకు కూడా వీరు ఎప్పుడూ మిశ్రమ ఫలితాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు ఒక్కసారి ప్రేమను చూపించారంటే ఆ ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది. అంత బాగా వారు ఇష్టపడిన మనుషుల్ని ప్రేమగా చూసుకుంటారు. అంతే ప్రేమను కూడా పంచుతారని చెప్పడంలో ఈ రాశివారు సందేహమే లేదు. ఏదైనా ఒక పనిని చెయ్యాలి అనుకుంటే ఆ పని పూర్తి చేసేంత వరకు కూడా అస్సలు నిద్రపోరు. వారు సెల్ఫ్గా వారు ఏదైనా సరే వారి కోసం ఏదైనా పని చేసుకోవాలంటే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. వారు ఏదనుకుంటే అదే నిజమని అనుకోవడం కొన్నిసార్లు వారికి నెగిటివిటీని తెచ్చిపెడుతూ ఉంటుంది. వీరి మాటలు మనుషుల్ని బాగా అట్రాక్ట్ చేసేస్తాయి. ఏదైనా సరే బిజినెస్ విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, పెళ్లి విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే ఈ రాశి వారి యొక్క మాటలనేవి ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేసే విధంగా ఉంటాయి. అందుకే వీరి చుట్టూ చాలా మంది మనుషులు ఉంటారని చెప్పాలి. కాకుంటే వీరి వెనకాల వీరి గురించి తప్పుగా మాట్లాడుకునే మనుషులు కూడా ఈ రాశి వారికి అధికంగానే ఉంటారు. వీరికి నచ్చిన ప్రతిదీ కూడా దూరం చేసేందుకు కొంతమంది వెనకే ఉంటుంటారు. కానీ ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని నవ్వుతూ తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. ఒకసారి ఎవరైనా శత్రువు అనుకున్నారు అంటే తమ జీవితం మొత్తం వారిని శత్రువుగానే చూస్తారు. ఈ రాశి వారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. ప్రతి విషయంలో తెలివిగా ఆలోచన చేస్తారు. ప్రజెంట్ ఏంటి అన్నది కాదు, భవిష్యత్తు ఏంటి, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచన చేసి నిర్ణయం తీసుకునే మనస్కులు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా పర్ఫెక్ట్గా చేయాలనుకుంటారు. కుటుంబం అంతా కలిసి ఒకచోటే ఉండాలని ఇలాంటి కోరికలన్నీ వీరికి అధికంగా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ ఇచ్చి చూస్తారు. కానీ వీరి కోపం కారణంగా వీరు చాలా నెగిటివిటీని ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే వీరు ప్రశాంతంగా ఉన్నంతసేపు పర్వాలేదు. కానీ ఒకసారి వీరి కోపం వచ్చింది అంటే ఎదుట ఉన్న మనిషి ఎవరు ఏంటి అనేది పట్టించుకోకుండా వారికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. ఇది కుంభరాశి వారి మనసు అలానే ఉంటుంది. దాని తర్వాత వారు కూలైన తర్వాత మళ్ళీ ఆ మనిషి దగ్గరికి వచ్చి చాలా ప్రేమను చూపించి వారితో ఆనందంగా మాట్లాడే ప్రయత్నం చేసి క్షమాపణ అడిగే ప్రయత్నం చేస్తారు. వీరు చాలా సున్నిత మనస్కులు, అందరితో కలిసిపోవాలి అనుకునే మనస్కులు. కానీ కోపం వచ్చిందంటే వీరిని ఎవ్వరూ ఆపలేరనే చెప్పుకోవాలి. ఈ కుంభరాశి వారు చేసే పనులు ఎవ్వరికీ అర్థం కావు. వీరు ఏదైనా పని చేస్తున్నారు అంటే అందులో పాజిటివ్తో పాటుగా చాలా మంది నెగిటివ్ని కూడా వెతుకుతూ ఉంటారు. కానీ వీరు పట్టించుకోరు. ఎవరు మన గురించి ఏమనుకున్నా సరే మన జీవితం అద్భుతంగా ఉండే విధంగా చూసుకోవాలి అనుకుంటారు. వీరు డబ్బును చాలా ఇష్టపడతారు. డబ్బు బాగా సంపాదించాలి అనుకునే మనస్కులు కలిగి ఉంటారు. డబ్బు కోసం కొన్ని కొన్నిసార్లు కొన్నిటిని కూడా వదిలేసుకుంటూ ఉంటారు. అది చాలా వరకు వీరికి నెగిటివిటీని తెచ్చిపెడుతూ ఉంటుంది. మంచి పేరు సంపాదించుకోవాలని చాలా వరకు కూడా ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా రెస్పెక్ట్తో చూస్తారు. ప్రతి ఒక్క మనిషి కూడా ఈ రాశి వారితో ఈజీగా కలిసిపోతారు. అయితే వీరి జీవితంలోకి కొంతమంది స్త్రీలు ఎలా వస్తారంటే, వీరు ఏ పని చేసినా కూడా వారికి నచ్చకపోవడం, ఏమిచ్చినా కూడా నువ్వు మాకు అదివ్వలేదు ఇదివ్వలేదు అని చెప్పి కంప్లైంట్స్ చేయడం, ఇలాంటి మనస్కులు కలిగిన స్త్రీలు వీరి జీవితంలోకి కొంతమంది వస్తారు. మీరు అడ్జస్ట్ అయిపోతూ వారితో ఉండడం కన్నా వారిని వదిలేసుకోవడమే నయం. ఎందుకంటే భవిష్యత్తులో మీరు చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఇలాంటి స్త్రీల కారణంగా ఫేస్ చేస్తారు. మీరు ఎంత వారి కోసం ఏం చేసినా మీరు నా కోసం ఏమీ చేయలేదు అని అనే మనస్కులు కలిగినటువంటి స్త్రీలు మీ జీవితంలో ఎవరైనా ఉన్నట్టయితే వారిని తప్పకుండా వదిలేసేయండి. లేకుంటే మీ జీవితంలో మీరు చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఏం చేసినా కూడా మా కోసం మీరు ఏమీ చేయలేదని వారు అంటూనే ఉంటారు. ఇలాంటి వారు అధికంగా కుంభరాశి వారికి పరిచయం అవుతూ ఉంటారు. దీని కారణంగా మీరు వారిని క్షమించి కనుక ముందుకు వెళ్ళినా రాబోయే రోజుల్లో గొడవలు కానీ మనశ్శాంతి లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఇలాంటి స్త్రీలు అనేవారు అస్సలు కలిసిరారనే చెప్పుకోవాలి. కాబట్టి ఇలాంటి స్త్రీలు ఎవరైనా సరే మీ జీవితంలో ఉన్నట్టయితే వారిని వదులుకునే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారు ఎంతైతే ధైర్యంగా ఉంటారో కుటుంబం దగ్గరికి వెళ్ళేసరికి పిల్లిలా మారిపోతారు. సొసైటీలో పులిలా ఉన్న ఈ రాశి వారు కుటుంబం దగ్గరికి వస్తుల్లోకి చాలా సైలెంట్ అయిపోతారు.
చూశారు కదా కుంభరాశి వారు ఏ స్త్రీ మూలంగా కష్టాలు ఎదుర్కోబోతున్నారో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.